హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇది నిన్నటి వీడియో అండి. నిన్న ఆదివారం అనమాట. నిన్న పుట్టకు పెట్టుకోవాలని నేను ముందు రోజే శనివారమే ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని ఇంకా ఆదివారం పొద్దున లేచి ఇలా స్నానం చేసి పూజ చేసుకున్నానండి. పూజ అయిన తర్వాత ఇంకా పుట్టకి చాలా నిష్టగా మనము మనం ఆ రోజే ఏ రోజుకి ఆ రోజే అన్నీ నైవేద్యాలన్నీ చేసుకోవాలని చెప్తారు కదా. అంటే మనం ముఖ్యంగా ఏమేమి చేసుకుంటాము, ముందు రోజే నైట్కు అవి స్నానం చేసిన తర్వాత సద్దలు నానబెట్టి మొలక కట్టుకుంటాము. తర్వాత చలివిడి, నువ్వు పిండి, ఇంకా అలాగే పెసరపప్పు, ఇంకా కావాల్సినటువంటి పూజా సామాగ్రి అన్నీ సిద్ధం చేసుకోవాలి కదా. దీంతో ఈరోజు ఇలా బిజీగా అదిగోండి చలివిడి చేస్తున్నాను అనమాట. పిండి మీ తడిపిండి తయారు చేసుకుంటాం కదా, మిక్సీ పట్టుకొని ఆ తడిపిండిలో బెల్లము సన్నగా మెత్తగా దంచేసి కలిపేసి కాసేపు అలా మూత పెట్టి పెట్టేస్తే అంతా తడికి బాగా బెల్లం కరిగి ఇలా అవుతుందన్నమాట. ఇంకా కాసేపటికి ఇంకా బాగా మెత్తగా చలివిడి తయారవుతుంది. ఇది నాగేంద్ర స్వామికి మనం పుట్టకు పెట్టుకునేటప్పుడు ప్రత్యేకంగా ఈ చలివిడి నువ్వు పిండి చేస్తారనమాట. ఇంకా సద్దలు కూడా సద్దలు మొలకలు కట్టి సద్దలు కూడా వేస్తారనమాట. అలాగే బియ్యపు నూక వేస్తారు. ఇవన్నీ కూడా పుట్ట బాగా అభివృద్ధి చెందడం కోసము అక్కడ ఉన్నటువంటి చీమలు బాగా తిని పుట్టను బాగా పెంచాలని వాటికి ఆహారంగా కూడా అని అంటారనమాట. ఇది మన ఆచారం ప్రకారము ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. కొంతమంది శిలా నాగు నాగులు శిల శిలా రూపంలో ఉంటాయి కదా, అలా శిలా రూపంలో ఉండేటువంటి నాగులకు పెట్టుకుంటారు. కొంతమంది పుట్టకు పెట్టుకుంటారు. మా ఇంట్లో ఆచారం ప్రకారము పుట్టకు పెట్టుకోవాలన్నమాట. పుట్టకు పెట్టుకున్న తర్వాత అక్కడ శిలా విగ్రహాలు కూడా పూజించుకోవచ్చు. ఇంకా ఈరోజు పూజా సామాగ్రి అన్నీ కూడా ఇదిగోండి, పసుపు, కుంకుమ ప్యాకెట్లు, ఊదిబత్తీలు, నాగులకు పెట్టేటువంటి అయితే మనము పుట్టపైన వేస్తాం కదా వస్త్రంలాగా తయారు చేసి అవి, ఇవన్నీ అక్కడ పెట్టడానికి ప్రమిదలు, నూనె నూనె కాదు నెయ్యి, చిన్న బాటిలు అన్నీ బ్యాగ్ ఈ బ్యాగ్ సర్దుకొని ఇంకా మా ఎదురుగా ఉండే ఆంటీ, అలాగే మా తోడుకోడలు, ఇంకా మా తెలిసిన వాళ్ళు అందరం కలిసి వెళ్ళడానికి ఇలా సర్దుకుంటున్నానండి. ఇదిగోండి సద్దలు, పెసరపప్పు, చలివిడి, నువ్వు పిండి, ఇంకా అరటి పండ్లు, టెంకాయ, ఊదిబత్తీలు, కర్పూరము, ఒత్తులు, నెయ్యి, ఇవన్నీ అనమాట. ఇక్కడ వెళ్ళి ఫస్ట్ ఆటోలో వెళ్ళాము మేము. ఇదిగోండి ఇక్కడ పుట్ట ఉంది చూడండి. అంతా పూజలు చేసి చేసి అంతా పుట్ట చాలా వరకు తరిగిపోయింది. అక్కడ అన్నవాళ్ళు ఒక నోటీస్ బోర్డులా కూడా పెట్టారు, ఎక్కువగా మీరు పాలు ఎక్కువగా పోయొద్దు పుట్ట పైన, ఎందుకంటే పుట్ట తరిగిపోతుంది అని. ఇప్పుడు చాలామంది ఈరోజు ఆదివారం కూడా వచ్చారండి. ఒకరి తర్వాత ఒకరు చేసుకోవాలి పూజ, ఎందుకంటే కొంచెము రష్ ఉందన్నమాట. ఇదిగో ఇదిగోండి ఇక్కడ నేను చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి మూడు తాంబూలాలాగా పెట్టి నైవేద్యాలు పెట్టి దీపాలు వెలిగించి టెంకాయ కొబ్బరికాయ కొట్టుకున్నాను. మొదట పుట్ట చుట్టూ తిరిగి మా తోడుకోడలు నీళ్లు పోస్తూ ఉంటే తర్వాత నేను దారం చుట్టానండి. అది దారం పోగు కూడా చుడతాం కదా, అదంతా అయిన తర్వాత మళ్ళీ వచ్చేప్పుడు ఆ దారాన్ని తెంపేసి కూడా వస్తాము. అది ఎంత వీడియో తీయలేదనమాట. అలా చేసి తర్వాత ఇక్కడ ఉండేటువంటి శిలా విగ్రహాలు అయినటువంటి నాగులు ఉంటారు కదా, ఆ నాగులకు కూడా పూజ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి నేను పెట్టినటువంటి పూలు, నైవేద్యాలు అదంతా అనమాట. పుట్ట చాలా ఎత్తు ఉండేది ముందు, ఇప్పుడైతే కొంచెం తరిగిపోయింది అనమాట. ఇవి మేము తీసి తీసుకువెళ్ళినటువంటి ఇంక ఈ ఆవు పాలు ఇవన్నీ కూడా పుట్ట మీద పోసాము. ఇంకా మిగిలినటివి ఇక్కడ శిలా శిలా రూపంలో ఉన్నటువంటి నాగులు ఉంటాయి కదా, అక్కడ పూజ చేయాలని పెట్టుకున్నాను అనమాట. అయితే ఇలా పుట్టకు పూజ చేయడము ఎందుకు చేస్తారు, దాని ఫలితం ఏంటి అంటే, ఇలా పూజ చేయడం వల్ల పుట్టలకు విశిష్ట ఫలితాలను పొందవచ్చు అని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంకా ఏ ఈ ఊర్లలో ఉండేటువంటి పుట్టల మీద పుట్టల్లో కానీ లేకపోతే గుడిలో ఉండేటువంటి ఇలా శిలారూపంలో ఉన్నటువంటి నాగులు నాగులు కానీ పూ పాలు పోసి పాలతో అభిషేకం చేసి పసుపు కుంకాలతో పూజించి ఇలా పూజలు జరుపుకుంటారు. ఇలా పూజలు జరుపుకోవడం వల్ల మనకి సర్వరోగాలు తొలగిపోతాయి. అలాగే వైవాహిక దాంపత్య దోషాలు, గర్భదోషాలు పోయి ఆరోగ్యవంతులు అవుతారని మనమందరం కూడా భక్తితో నమ్మి ఇలా విశ్వాసంతో పూజిస్తామన్నమాట. ఇంకా కుజదోషము, కాలసర్ప దోషానికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి నాగుపాము పుట్ట పూజ చేస్తే కళ్ళత్ర దోషాలు తొలగిపోతాయని కూడా చెప్పుకుంటారు. మన పురాణాలు చెప్తున్నాయి, మన పెద్దవాళ్ళు గ్రంథాల్లో కూడా అలా చెప్పారనమాట. ఇలా ఇంకా ఇంకా ఇలా నాగపంచమి రోజు కానీ నాగుల చవితి రోజు కానీ నాగేంద్రుని నాగేంద్రుడు శివునికి వాసుకిగా విష్ణువుకు ఆదిశేషుడుగా తోడు ఉంటాడు. కాబట్టి ఈ చవితి రోజు మనము విశ్వాసం గల భక్తులు పూజ చేసి నైవేద్యాలను సమర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారని నమ్మకం అనమాట. అలాంటి నమ్మకాలతోనే మనము మనం పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఈ పండుగలను, నోములను, వ్రతాలను చేసుకుంటూ మన జీవన విధానంలో ముందుకు వెళ్తూ ఉంటామన్నమాట. ఇలా విశేషమైనటువంటి శ్రావణ కార్తీక మాసాలలో ఇలాంటి పూజలు జరుపుకుంటూ ఉంటాము, మనందరికీ తెలిసిందే.
అయితే పుట్టపైన పాలు పోస్తే పుట్ట తరిగిపోతుంది కాబట్టి పక్కన ఒక చిన్న మూకుడులో పాలు పోస్తే ఏవైనా పశు పక్షాదులు తింటా తాగుతాయి అనేసి చెప్తారు. దానిపైన ఏదో కొద్దిగా సాంప్రదాయానికి పోయాలి. ఇలా శిలా విగ్రహాలకైతే మనం పాలతో అభిషేకము, తర్వాత శుద్ధ శుద్ధ జలంతో అభిషేకాలు చేసుకొని తర్వాత పసుపు కుంకాలతో పూజించుకొని నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకోవచ్చు అనమాట. నేను కూడా అలాగే ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడ మొదటి విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఉందండి. ఆ విఘ్నేశ్వర స్వామి కూడా ఫస్ట్ ఆవు పాలతోటి అభిషేకం లాగా చేసి తర్వాత శుద్ధజలంతో అభిషేకం చేసి తర్వాత పసుపు కుంకాలుతో అలంకరించి తర్వాత పూలు పెట్టేసి తర్వాత నైవేద్యాలు పెట్టారనమాట. మనం పుట్టకు ఎలా చేసామో అలాగే ఇక్కడ కూడా సేమ్ అలాగే చేశాను. ఇంకా పుట్టపైన బియ్యం పిండి కానీ బియ్యం నూకలో చక్కెర కలిపి పుట్టపై చల్లాలి అని చెప్తారు. దీనివల్ల పుట్టను అభివృద్ధి చేసేటువంటి చీమలకు ఆహారం బాగా దొరికి ఆ పుట్ట బాగా పెరుగుతుంది, సమృద్ధిగా పెరిగి పుట్ట పెరుగుతుంది. ఆ పుణ్యఫలంతో సంసారం మన సంసారాలు కూడా అభివృద్ధి చెందుతాయని నమ్మకం అనమాట. ఇంకా సంతాన సమస్యలు ఉన్న స్త్రీలు పుట్టపై ఉన్న తడిమట్టిని కొద్దిగా తన చేతితో తీసుకొని పొట్ట భాగంలో రాసుకుంటే కూడా పిల్లలు కలుగుతారని కూడా నమ్ముతారు. అలాగే చెవి సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్న వాళ్ళ పుట్టమట్టిని కొంచెము చెవికి పూసుకుంటే కూడా అవి కూడా పోతాయని నమ్ముతారనమాట. ఇలా మన సాంప్రదాయాలను మనం పాటిస్తూ ఉంటే చాలా మంచిదనమాట. మన తర్వాత తర్వాత వాళ్ళకు కూడా ఇది తెలియజేయడం అవుతుందన్నమాట. మొత్తానికి నేను ఇలా నాగులకు ఒక పొద్దు ఉండి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అయితే ఇక్కడ మేము వెళ్ళేటువంటి ఈ పుట్ట దగ్గర జనాలు ఎక్కువగా పూజలు చేసేసి పుట్ట అనేది చాలా వరకు అంతరించిపోయిందండి. ఇలా కాకుండా మన గ్రామాల్లో మనము కొంచెం పొలాల దగ్గర తోటలలో ఉన్నటువంటి పుట్టలకు పూజ పూజించడం వల్ల బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఈ పర్యావరణం సంబంధించినటువంటి రకరకాల చీమలు, చెదలు, పురుగులు వీటన్నిటి కూడా ఇది ఆహారంలాగా ఉపయోగపడుతుంది అనమాట. మనం పెట్టేటువంటి ఈ బియ్యం నూక, సద్దలు ఇవన్నీ కూడా ఇది వర్షాకాలం కాబట్టి ఈ ఆహారాన్ని అంతా అవి వర్షాకాలకు బయటికి రాలేవు కదా చీమలు, కానీ అవన్నీ ముందుగానే స్టోర్ చేసి పెట్టుకుంటాయని కూడా చెప్తారనమాట. ఇది నచ్చితే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నేను పూజ అయితే చేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టేసాను, ఇంకా హారతి ఇస్తున్నాను అనమాట. హారతి ఇచ్చి అక్కడ ఉన్న ముత్తైదులకు అందరికీ తాంబూలాలన్నీ పంచేసి, అంటే నైవేద్యాలు తాంబూలము మనం తప్పకుండా దేవునికి నివేదన చేసిన దాన్ని అందరికి పంచాలి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్నటువంటి మా కాలనీ ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా ఈ ప్రసాదాల ముందు మనము కొద్దిగా నైవేద్యం స్వీకరించి తర్వాత మిగిలిన వాళ్ళందరికీ కూడా పంచాలన్నమాట. అలాగే పంచి అక్కడ ఉన్న వాళ్ళకి ఇంటికి వచ్చేసాము. ఇంతేనండి వీడియో. Thank you.